రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పెయ్యదూడ మరియు గోవు Andhra pradesh రాష్ట్రం Anakapalli జిల్లా తుని గ్రామానికి చెందిన అనిమిరెడ్డి సాయి గారి యొక్క గోవు. సాయి గారు ఈ పెయ్యదూడని మరియు గోవుని అమ్మాలనుకుంటున్నారు. ఈ రెండింటి ధర ముప్పై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ పెయ్యదూడ వయసు మూడు నెలలు. ఈ దూడ మూడవ ఈతకు పుట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ గోవు కూడా వన్ మంత్ ప్రెగ్నెంట్. కాబట్టి ఎవరైనా ఈ గోవుని మరియు పెయ్యదూడని రెండింటిని కొనుక్కోవాలనుకున్న వారు సాయి గారి నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని దగ్గర దగ్గరగా లక్ష మంది ఫాలో అవుతున్న సందర్భంగా ఇరవై మంది రైతులకి ఉచితంగా వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీలో ఎవరైనా మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకానికి ఉంటే నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, ఇది పదిహేడవ వీడియో. ఇక ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. గమనిక, ఈ గోవు రోజుకి మూడున్నర లీటర్లు పాలిస్తుందని రైతు సాయి గారు చెప్పడం జరిగింది.